ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి చింతల మెరక గ్రామంలో గల సంధ్యా గురుకులంలో చిన్నారులకు ఆటలు, పాటలు మరియు క్విజ్ పోటీలు నిర్వహించారు. గురుకులం శిక్షక్ మట్టపర్తి సిరి ఆధ్వర్యంలో హిందూ ధర్మం మరియు సంస్కృతిపై పోటీలు జరిగాయి. ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు ఈ నెల 10వ తేదీన జరగనున్న సంక్రాంతి సంబరాలలో బహుమతులు ప్రదానం చేయనున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నింగి నేల, నింగి నేల, నేల, నింగి నేల, నింగి నేల, నింగి నేల, నేల, నింగి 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 వచ్చేయి.
ఓయ్, వెనకాల చేతులు ఎలా? అదేంటి ఆ లక్షణం ఏంటి?
10 క్వశ్చన్స్, ఎక్కువేం కాదు. ఓకే, స్టార్ట్. మీ క్వశ్చన్ ఏ గ్రూప్ వినండి.
పునర్వైభవ ప్రాప్తి కొరకే అంకితం.
అదో సాంగ్ పాడుతున్నారు వాళ్ళు.
కొలదిగా భారతీయులు సమర్పించే వందనం.